శ్రీకాకుళం జిల్లా పలాస వైసీపీ అభ్యర్థిగా మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు నామినేషన్ దాఖలు చేశారు. తన నామినేషన్ పత్రాలను పలాస తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి అందించారు. ముందుగా కాశీబుగ్గ పాత జాతీయ రహదారిపై ఉన్న టీకేఆర్ కళ్యాణ మండపం నుంచి మూడు రోడ్ల కూడలి మీదుగా పలాస జూనియర్ కళాశాల వరకు డీజే పాటలు, డప్పుల మోతలు, ఆట పాటలతో వేలాది మంది మద్దతుదారులతో ర్యాలీగా కలిసి రావడంతో పలాస కాశీబుగ్గ జంట పట్టణాలు కిక్కిరిసిపోయాయి. ఈ సందర్భంగా అప్పలరాజు మాట్లాడుతూ, నా యొక్క నామినేషన్ కార్యక్రమానికి వేలాది మందిగా తరలివచ్చిన అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు. పలాస నియోజకవర్గం అభివృద్ధి కొరకు మీ యొక్క విలువైన ఓటును ఫ్యాన్ గుర్తుకు వేసి మరోసారి నన్ను ఆశీర్వదించాలని కోరారు. రాష్ట్రంలో కేవలం సీఎం జగన్ ప్రభుత్వంలో మాత్రమే ప్రతి కుటుంబానికి మేలు జరిగేలా పాలన జరిగిందని గుర్తు చేశారు. ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలంటే మరోసారి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని ప్రజలందరూ ఆలోచించి ఓటు వేయాలని కోరారు. జనం జేజేలు పలుకుతూ ర్యాలీలో పాల్గొనడంతో అప్పలరాజు తన విజయం ఖాయమంటూ పార్టీ శ్రేణులకు భరోసా ఇచ్చారు.
ఇక్కడ మాట్లాడించండి లోకానికి.
నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండవసారి పోటీ చేస్తూ ఈరోజు నామినేషన్ వేశాను. చాలా సంతోషం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. మరి అలాగనే ఈరోజు నా నామినేషన్ కోసమని వేలాదిగా లక్షలాదిగా తరలి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, నా సహచరులు యావన్ మందికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. ఈరోజు నాకు మద్దతుగా వచ్చినటువంటి అశేషమైనటువంటి ప్రజానీకం నాలో కొత్త ఉత్సాహాన్ని నింపిందని చెప్పొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నూతన ఉత్తేజాన్ని తీసుకొచ్చిందని చెప్పొచ్చు. ఎందుచేతంటే నభూతో నా భవిష్యత్ అనే విధంగా పలాస కాశీబుగ్గ పట్టణానికి వచ్చేటటువంటి ప్రతి రోడ్డు, ప్రతి సందు, ప్రతి గొంతు కూడా జనాలతో క్రిక్కిరిసిపోయి మేమున్నాం, నువ్వు ముందుకు నడు, ఈ నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కానుకగా ఇప్పిస్తామని ప్రజానీకం చేసినటువంటి ఆ నినాదాలు నిజానికి ఇంకా నా చెవిలో కూడా మారు మ్రోగుతూనే ఉన్నాయి. గతంలో ఇదే ప్రజానీకం వేసినటువంటి ఒక్క ఓటు అనేకమైనటువంటి మార్పులకి శ్రీకారం చుట్టింది. నన్ను ఎమ్మెల్యేగా చేయడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేదవాడికి కూడా ప్రతి పేదవాడికి కూడా ప్రజల మధ్య ఆర్థిక అంతరాలు తగ్గాలని, ప్రజల మధ్య ఆర్థిక అసమానతలు తగ్గాలని, ప్రజల మధ్య ఆర్థిక సమానత్వం రావాలని, ఆధునిక అంటరానితనం పోవాలని ప్రతి కుటుంబాన్ని కూడా ఒక యూనిట్గా తీసుకొని లక్షల రూపాయల సహాయం జరిగేట్టుగా చేసింది. మరి అలాగనే ప్రతి గ్రామంలో కూడా సచివాలయాలు, హెల్త్ క్లినిక్లు, రైతు భరోసా కేంద్రాలు, స్కూళ్ళు, హాస్పిటళ్ళు, రోడ్లు, డ్రైన్లు, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రతి పల్లి యొక్క ముఖ చిత్రం ఈరోజు మార్చబడింది. ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో గురించి కూడా ఒక మాట చెప్పాలి. మీరు మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదం వల్ల ఈ పలాస నియోజకవర్గంలో స్వేచ్ఛాయుత వర్తక వాణిజ్యానికి ఆస్కారం ఏర్పడింది.
పెద్ద పెద్ద మాల్స్, పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ ఈరోజు పలాసలో అడుగు పెట్ట అడుగు పెడతా ఉన్నాయి అంటే అది మీరు ఇచ్చినటువంటి గొప్ప ఆశీర్వాదం అని నేను భావిస్తా ఉన్నాను. మరి మీరు వేసినటువంటి ఒక్క ఓటు తిత్లీ పరిహారాన్ని పెంచి మీ అందరి ఖాతాలో కూడా జమ అయ్యేట్టుగా చేసింది. ఉద్యానాన్ని పచ్చగా మళ్ళీ పునర్నిర్మించుకోగలిగింది. కిడ్నీ బాధితుల కోసం ఒక రెండు వందల పడకల ఆసుపత్రిని నిర్మించుకోగలిగింది. ప్రతి ఇంటికి కూడా రాబోయే రోజుల్లో కిడ్నీ జబ్బులు రాకూడదని ఒక ఏడు వందల కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ సుజలధారని ఒక మంచినీటి పథకానికి శ్రీకారం చుట్టింది. మున్సిపాలిటీలో కూడా ప్రతి ఇంటికి కూడా మంచినీరు ఇవ్వాలన్నటువంటి ఒక నూట పది కోట్ల రూపాయలతో ఒక ప్రాజెక్టు శ్రీకారం చుట్టింది. మరి అలాగనే ఆఫ్షోర్ పనుల్ని శరవేగంగా జరిగేట్టుగా పట్టాలెక్కించింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు కూడా అవసరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, వెడల్పాటు రోడ్లు చేసుకోగలిగాం, సుందరీకరణ చేసుకోగలిగాం. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు గతంలో ఎన్నడూ కూడా జరగల. ఈ అరవై నెలల పరిపాలన పలాస నియోజకవర్గానికి నిజంగా ఒక గొప్ప అవకాశంగా నేను